నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భాగ్యనగర ప్రజల ఇలవేల్పు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం వైభవోపేతంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై కొలువు తీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ జమదగ్ని మహర్షి ఎల్లమ్మ తల్లి కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. అమ్మవారికి ఇరవై ఏడు చీరలు, స్వామివారికి పదకొండు పంచులతో అలంకారం చేశారు. తెలంగాణ ప్రభుత్వం తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామి అమ్మవార్ల పుణ్యోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు విరివిగా తరలివచ్చారు. ప్రతి ఏటా ఆషాఢమాసం తొలి మంగళవారం నాడు అమ్మవారి కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.
జనగామ జిల్లా కేంద్రంలో జగన్నాథ రథయాత్ర కన్నుల పండుగగా జరిగింది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర స్వామివార్ల రథంపై కొలువు తీర్చి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రథయాత్రను ప్రారంభించారు. ఆర్టీసీ చౌరస్తాలో ప్రారంభమైన ఈ యాత్ర నెహ్రూ పార్క్ మీదుగా స్థానిక రైల్వే స్టేషన్ వరకు కొనసాగింది. రథయాత్ర సందర్భంగా భక్తులు రోడ్డు పొడవునా రంగురంగుల ముగ్గులు వేసి స్వామివార్లకు స్వాగతం పలికారు. రథం తాడు లాగుతూ ఆనంద పరవశులయ్యారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే నామస్మరణ చేశారు. స్వామివారి రథం ముందు భక్తులు చేసిన భజనలు, నృత్యాలు అలరించాయి.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ పరమానందమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. అగణిత గుణగ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమ రామ నిఖిల మోహ విరామ నగధర ఘన శ్యామ.
అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామివారు కూర్మ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం.
వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున కురుకుల రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రధాన అర్చకుడు భద్రకాళి శేష ఆధ్వర్యంలో అర్చకులు ఉదయం ఐదు గంటల నుంచి సుప్రభాత సేవ, నిత్యాహ్నికం, క్షీరాన్న నివేదన, చతుస్థానార్చన తదితర పూజలు చేశారు. శాకంబరి నవరాత్రి ఉత్సవాల సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయన్నది భక్తుల విశ్వాసం. తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిలాళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా జరిగింది. ఈ సందర్భంగా ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉప ఆలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రపరిచారు. స్వామివారి మూలమూర్తిని వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచి శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. ఆ తర్వాత స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. ఈ సందర్భంగా అష్టాదళ పాద పద్మారాధన సేవను తితిదే రద్దు చేసింది. శ్రీవారి ఆలయంలో పదహారున సాలకట్ల ఆణివార ఆస్థానం పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం నిర్వహించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. కోయిలాల్వా తిరుమంజనం సంవత్సరానికి నాలుగు సార్లు చేస్తామనేది మీకు తెలిసిందే. ఈసారి అనివార్య ఆస్థానం ముందు టెంపుల్ అంతా కూడా శుద్ధి చేయడం జరిగింది.
శ్రీశైల మహాక్షేత్రంలో శ్రావణ మాసోత్సవాలకు ముందస్తు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ మూడు వరకు శ్రావణ మాసోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఈ అంశంపై ఆలయ ఈవో పెద్దిరాజు, దేవస్థానం అధికారులు, అర్చకులు, సిబ్బందితో పరిపాలనా భవన్లో సమీక్షించారు. శ్రావణ మాసంలో భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారని, వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు అవసరమైన ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. శ్రావణ మాసంలో ఆగస్టు పదిహేను నుంచి పంతొమ్మిది తేదీల్లో మినహా మిగిలిన అన్ని రోజుల్లో రోజుకు నాలుగు విడతలుగా స్వామివారి స్పర్శ దర్శన అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. లోక కళ్యాణార్థం ఏడు భక్త బృందాలతో శివ సప్తాహ భజనలను ఏర్పాటు చేస్తామన్నారు. శ్రావణ మాసంలో రెండు, నాలుగు శుక్రవారాల్లో ముత్తైదులకు ఉచిత సామూహిక వరలక్ష్మీ వ్రతాలు, నాలుగో శుక్రవారం ఐదు వందల మంది చెంచు గిరిజన మహిళలకు ఉచితంగా వరలక్ష్మీ వ్రతాలు నిర్వహిస్తామని తెలిపారు. శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ వేయి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేములవాడ రాజన్న ఆలయ అనుబంధ శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలతో పాటు బోనాలు సమర్పించుకున్నారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలో పెద్దమ్మ తల్లి బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని తొలుత పసుపు కుంకుమలతో బోనాలను అందంగా అలంకరించారు. డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలతో పలు వీధుల మీదుగా బోనాలను ఊరేగించారు. మహిళా భక్తులు అమ్మవారికి బోనాన్ని నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని కనకదుర్గమ్మ ఆలయంలో ఆషాఢ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశాఖపట్నానికి చెందిన సాయి సురేఖ డాన్స్ అకాడమీ చిన్నారులు అమ్మవారికి నృత్య నీరాజనం సమర్పించారు. గణపతి స్తుతి, దేవీ స్తుతి, అష్టలక్ష్మి వైభవం, మహిషాసుర మర్దిని స్తోత్రంతో పాటు అన్నమయ్య సంకీర్తనలకు అనుగుణంగా భానురేఖ, సాయి సురేఖ, యామిని, మయూరి, హంసిని, లిఖిత తదితరులు చేసిన కూచిపూడి నృత్యం అందరినీ ఆకట్టుకుంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.